పావు గంట తర్వాత వచ్చేసరికి అద్దాలు పలగొట్టుకొని ఒక అమ్మాయికి ఎక్కడ ఒక అమ్మాయి ఎక్కడ రక్తం, బ్లడ్ కారుతో ఒక్కొక్కళ్ళు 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 బయట నుండి సంచులు తీసుకోవడం ఏంటి, బయట వాళ్ళు ఆ టైర్ల మీద ఎక్కి పిల్లని, ఆ లాక్కున్న పిల్లని ఆ కిటికీల నుంచి బయటకు అందించడం, ఇవన్నీ నేను బస్సులో ఉండి చూశాను. దేవా, నేను ప్రార్థన చేసుకుని బయలుదేరా కదా, నా బస్సు పోయి పోయింది ఏంటి, పెళ్ళి అందలేదు ఏంటని నేను చాలా బాధపడ్డాను. ఈ బస్సులో ఉంటే ఇప్పుడు ఆ రక్తాలు కారి చేతులు తిరిగి కాళ్ళు తిరిగిన వాడల్లా నేను కూడా ఉండేవాడినే నాయన. ఆ బస్సు తప్పించటం నీ కృప. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఆ బస్సు నిజంగా నేను నాకు అందినట్టు ఎక్కినట్టయితే ఏం జరిగేది చెప్పండి? నేను కూడా అందులో చెయ్యరిగేదో, కాలిరిగేదో, దెబ్బలు తగిలేదో, మనుషులు చచ్చిపోవడం ఏం జరిగేది. కాబట్టి నేను మనవి చేస్తున్నా, పోగొట్టుకున్న దానికంటే గొప్ప ఆశీర్వాదాలతో ఇచ్చేటువంటి దేవుడు మనకి. ఆయన తన బిడ్డలకి మనం ఏది పోగొట్టుకున్నామో అని బాధపడతా ఉంటాం మనం. అది నష్టం వచ్చింది, ఇది నష్టం వచ్చింది, అది పోయింది, ఇది పోయింది, అయ్యో నేను ఎంత లాస్ అయిపోయా, నా జీవితంలో ఎంత నష్టపోయా అని ఓ తలకాయ బాదుకుంటా ఉంటాం. ఏమి బాదుకోక్కర్లేదు. తన బిడ్డలకి తన బిడ్డలకి ఏమి నష్టపోయారో నష్ట ఏడు రోజులు వారం ఒక రోజు వండుకునేది, వారంలో ఒక రోజు వండుకునేది, మిగతా ఏడు రోజులు కూడా ఇక ఒకడింటికి భోజనం చేయటం అంత హాయి కదా. అంత ఐక్యంగా ఉండేటువంటి అన్నదమ్ములు, కొడుకులు, కూతుర్లు, అలాంటిది వారందరూ.